చాలా simple blouse design అయితే చూపిస్తున్నా అండి. మనం తొందరగా కుట్టేయచ్చు, ఎక్కువ అమౌంట్ తీసుకోవచ్చు, అలా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ లో మీకు design అనేది చూపిస్తారు. ఇక్కడ వచ్చేసి నేను ఈ ఈ స్టైల్లో blouse నెక్ అనేది కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకుని త్రీ చేసుకున్నాను నెక్ కుట్టుకొని. ఈ విధంగా త్రీ చేసిన తర్వాత పైన మెడ చుట్టూరు లేస్ అయితే ఆపోజిట్ కలర్ లేస్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా మెడ చుట్టూరు అయితే ఇట్లా లేస్ అయితే వేసేసేయండి. ఈ విధంగా లేస్ అనేది వేసేసిన తర్వాత మనకు ఈ నెక్ చుట్టూరు ఒక వన్ ఇంచెస్ మెయిన్ గ్యాప్ ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడ లేస్ వచ్చేసి కొంచెం నేను ముందరికి అనేది వదిలేసుకున్నాను అనమాట లేసు. అది ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్ లో design కు వస్తుంది అనమాట ఆ లేస్ అనేది. సో ఈ విధంగా నేను నెక్ చుట్టూరు ఒక వన్ ఇంచెస్ మీద గ్యాప్ వదిలేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి నా దగ్గర కుట్టంగా మిగిలినటువంటి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తోటి ఈ విధంగా ఇప్పుడు మనం design అనేది కుడుతున్నాము. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ మూడు ఇంచులు వెడల్పు ఉండేలాగా క్లాత్ తీసేసుకొని ఇక్కడ మనం వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మడత అనేది పెట్టేసుకొని కోన్ షేప్లో వచ్చేలాగా ఈ విధంగా ఈ విధంగా మడతని పెట్టేసుకొని మొత్తం మనం కట్ చేసుకున్నటువంటి అన్ని పీసుల్ని ఇదే విధంగానే మొత్తం అయితే కుట్టి పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, ఇంకొకసారి చూపిస్తా. ఈ విధంగా మన వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మడతనే పెట్టేసుకోవాలి క్లాత్ను. ఇట్లా మనకి ఇట్లా కోన్ షేప్ లో రావాలన్నమాట. వీటిని మొత్తాన్ని ఇట్లానే కుట్టేసేయండి. నేను మొత్తం అయితే కుట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం లైన్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ లైన్ మార్కింగ్ మీదనే ఒకదాని తర్వాత ఒకటి గ్యాప్ లేకుండా పక్కన పక్కనే ఈ విధంగా ఇట్లా వన్ బై వన్ పెట్టుకొని కుట్టుకుంటూ రండి. ఇట్లా వన్ బై వన్ కుట్టుతాం అనమాట మనము. సో మనం ఇలా వన్ బై వన్ కుట్టుకున్న తర్వాత డైమండ్ షేప్ లోకి ఈ design అనేది కన్వర్ట్ చేస్తాం అనమాట. ఇలాగే పెట్టేసుకుని అయినా కానీ మనము లేస్ అనేది అటాచ్మెంట్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే కొంచెం ట్రెండింగ్ పెట్టాలనేసి నేను డైమండ్ షేప్ లోకి అయితే మారుస్తున్నాను. సో చూడండి, మొత్తం వచ్చేసి మనం కట్ చేసుకున్నటువంటి ఈ క్లాత్ ను కోన్ షేప్ లో కుట్టేసుకొని ఇట్లా నెక్ చుట్టూరు అయితే ఇట్లా కుట్టేశాను. ఇలాగే పెట్టేసుకొని మనం పైన లేస్ అయితే అటాచ్మెంట్ చేసేసుకుంటే అదొక design అవుతుంది. కానీ ఇక్కడ నేను డైమండ్ షేప్ లో రానిస్తున్నాను అనమాట. అందుకోసం వచ్చేసి ఈ design ఇట్లా అనగబెట్టేసి ఇట్లా చూడండి, ఇక్కడ వీడియోలో చూపించినట్లు ఇట్లా మడతనే ఇట్లా వస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చేలాగా పైనుంచి సేమ్ కలర్ క్లాత్ తోటి ఇట్లా కుట్ట అనేది వేసేసేయండి. చూపిస్తా చూడండి, మనం ఇట్లా క్లాత్ ఇట్లా అనేసుకుంటే మనకు డైమండ్ షేప్ లో అయితే వస్తుంది అనమాట. ఎప్పుడు ఈ మొగ్గలు అనేవి పాత మోడల్ అయిపోయాయి కదండి, అందుకోసము ఇట్లా ట్రెండింగ్ గా మళ్ళీ ఇట్లా డైమండ్ షేప్ లో వచ్చేలాగా ఈ విధంగా ఇదే మొగ్గనే ఇట్లా మడత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ మొగ్గ డిజైన్స్ చాలా చాలానే కుట్టామండి. కుట్టిన బ్లౌజెస్ చాలా చాలా కుట్టేసామన్నమాట. అందుకోసం వచ్చేసి కొంచెం ట్రెండింగ్ లో మారుద్దాము, ఎప్పుడు ఒకేలాంటివి కాకుండా అనేసి ఇలా అయితే కుడుతున్నాను. చాలా తొందరగా అయితే అయిపోయిందండి. మనకు తక్కువ కాస్ట్ లోనే మన design అనేది stitching చేయొచ్చు. అలాగే మనం ఎక్కువ అమౌంట్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? మన దగ్గర కుట్టిన తర్వాత క్లాత్ మిగులుతూ ఉంటాయి కదండి, వాటితోటి నేను design అనేది పెడుతున్నాను. ఈ విధంగా నెక్ చుట్టూరు అయితే ఇట్లా కుట్ట అనేది వేసేసుకుంటూ రావాలి. దీని మీద ఇట్లా అనగబెట్టేసి ఇది సెంటర్ వరకు ఒకలా పెట్టుకోవాలి మొగ్గలు, మళ్ళీ సెంటర్ నుంచి ఒకలా పెట్టుకుంటే మనకు design అనేది ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ సెంటర్ లో మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇటు నుంచి ఇట్లా ఎటు సైడ్ పెట్టుకున్నా మనకు కోన్ షేప్ లో రావాలి, వచ్చేలా పెట్టేసుకొని ఇట్లా డైమండ్ షేప్ లో కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫైనల్ గా మన blouse stitching చేసిన తర్వాత కూడా ఎలా ఉండేది కూడా చూపిస్తాను. పూసలు అయితే కుట్టుకోవాలండి, పూసలు కూడా కుట్టేసాను చూడండి. మన design అనేది ఇదనమాట. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూసలు వచ్చేసి కొంచెం లావుటే తీసుకున్నాను అండి, లావు ఉంటేనే ఈ design అనేది లుక్ బాగుంటుంది. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ కే పఫ్ హ్యాండ్ అయితే పెట్టాను అనమాట. అంటే మనకు బాహుబలి హ్యాండ్స్ అంటారు కదా, ఆ విధంగా అయితే design అయితే కుట్టేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.